తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రికి cmchandrababu వెళ్లారు. ప్రమాద ఘటనలో గాయపడిన క్షతగాత్రులను ముఖ్యమంత్రి పరామర్శించారు. ప్రమాద బాధితులకు అందిస్తున్న చికిత్సపై వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. దీనిపై మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, తాజా అప్డేట్స్ ఏంటండి?
రైట్ మూర్తి, మొత్తానికి తిరుపతికి సంబంధించి ఏదైతే వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట ఘటన పైన చంద్రబాబు నాయుడు ఉగ్రరూపం దాల్చాడు. ఈ ఘటనకు సంబంధించినటువంటి బాధ్యులపైన వెంటనే కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు తిరుపతిలో పర్యటిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే TTD ఈవో శ్యామలరావుతో పాటు collector మీద కూడా ఆయన సీరియస్ అయినటువంటి పరిస్థితి. దీంతో పాటు TTD జేఈఓ గౌతమిని ఆయన అనేక రకాలైనటువంటి ప్రశ్నలు అడిగినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇంతకుముందు Prime nine News స్క్రీన్ మీద చూసాం చంద్రబాబు నాయుడు ఏ విధంగా వాళ్ళ మీద సీరియస్ అయ్యారని చెప్పేసి. అయితే ప్రస్తుతానికి ఆయన ఆ బైరాగిపేటలో ఎక్కడైతే ఘటన జరిగిందో ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. పరిశీలించినటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి ప్రశ్నలు, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ ఘటనకి సంబంధించి ఎందుకని సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు, ఎందుకని టెక్నాలజీని వినియోగించుకోలేదు, గతంలో ఈ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే మీరు ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేసి రకరకాలైనటువంటి ప్రశ్నలు TTD ఈఓతో పాటు అక్కడ ఉన్నటువంటి జేఈఓ గౌతమి మీద కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. దీంతో పాటు ఎస్పెషల్లీ collector మీద కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు, మనం చూసాం విజువల్స్లో. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైనా thirupathi స్విమ్స్ హాస్పిటల్కి వెళ్ళారు. స్విమ్స్లో క్షతగాత్రులు ఆయన పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా అయితే స్విమ్స్లో ఇద్దరు చనిపోయారు. ఆ ఇద్దరికి సంబంధించి ఏదైతే ఇద్దరు చనిపోయారో ఇద్దరు సంబంధించినటువంటి మృతదేహాలను ఇప్పటికే పోస్ట్ మార్టం కంప్లీట్ చేసేసి వాళ్ళ స్వస్థలాలకి పంపించినటువంటి పరిస్థితి. ఒక్కొక్క అంబులెన్స్లో ఒక్కొక్క అధికారిని కూడా ఇచ్చి పంపించారు. అంతేకాకుండా ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి కలెక్టర్లతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి అధికారులను డెడ్ బాడీలు అప్పగించినటువంటి సందర్భంలో అక్కడ వెళ్ళాలని చెప్పారు. ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడు thirupathi స్విమ్స్లో ఉన్నటువంటి క్షతగాత్రులు ఆయన అక్కడ వాళ్ళని అడిగి పరామర్శిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఘటన జరిగినటువంటి సందర్భంలో ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఆ సందర్భంలో ఎవరు దీనికి బాధ్యులై ఉండొచ్చు అనేటువంటి అంశాలను వాళ్ళని ప్రత్యక్ష సాక్షులుగా పరిగణలోకి తీసుకొని క్షతగాత్రులను పరా పరామర్శిస్తున్నారు. అయితే ఇప్పటివరకు కూడా ప్రభుత్వం మృతి చెందినటువంటి వాళ్ళకి పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి నేపథ్యంలో క్షతగాత్రులకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని మీద కూడా చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో ఒక ప్రకటన చేయబోతున్నారు. అయితే స్విమ్స్లో క్షతగాత్రులను పరిశీలించిన తర్వాత వాళ్ళకి అందుతున్నటువంటి సేవలేంటి, వైద్యానికి సంబంధించి ఇంకా మెరుగైన చికిత్స అందించేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యల పట్ల స్విమ్స్కి సంబంధించినటువంటి అధికారులను ఆదేశిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా ఆ తిరుపతిలో ఉన్నటువంటి TTD అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అంటే TTD పరిపాలనా భవనానికి చేరుకొని అక్కడ ఆయన మీడియాతో మాట్లాడబోతున్నారు. దానికంటే ముందు TTD కి సంబంధించినటువంటి అఫీషియల్స్, అలాగే TTD కి సంబంధించినటువంటి చైర్మన్ వారితో పాటు జిల్లా అడ్మినిస్ట్రేషన్తో కూడా ఆయన సమావేశమైన తర్వాత అక్కడ కొంత సమాచారం తీసుకున్న తర్వాత ఇప్పటికే ప్రాథమిక నివేదికను అందజేసినటువంటి నేపథ్యంలో ప్రాథమిక నివేదికలో ఉన్నటువంటి అంశాలను, ప్రాథమిక దర్యాప్తులో తేలినటువంటి అంశాలు ఏవైతున్నాయి వీటన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు కూలంకషంగా మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు కొంతమంది అధికారుల మీద కూడా చర్యలు తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇందాక ఆయన మాట్లాడినట్టు మాటలను బట్టి చూస్తుంటే TTD లో జేఈఓ స్థాయి అధికారుల మీద చర్యలు కన్ఫామ్ అనేసి తెలుస్తోంది. దీంతో పాటు పోలీసు శాఖకు సంబంధించి కొంతమంది మీద అధికారుల మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయనేది చంద్రబాబు నాయుడు సీరియస్ అయినటువంటి విధానాన్ని బట్టి తెలుస్తుంది. అయితే ఈ ఘటన నిజంగా ప్రభుత్వానికి ఒక మాయని మచ్చలాగా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తిరుపతి అనేది చాలా సున్నితమైనటువంటి ప్రాంతం. సో ఇక్కడ ఏ ఇష్యూ జరిగినా సరే అది ప్రపంచవ్యాప్తంగా కూడా అది స్ప్రెడ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతం. మరి అలాంటి సందర్భంలో ఆ ప్రాంతంలో ఆరు మంది దర్శనానికి వచ్చినటువంటి భక్తులు టోకెన్ల కోసం క్యూ లైన్లో ఉండి చనిపోవడం ఏదైతే ఉందో ఇది ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్లీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఎస్పెషల్లీ తిరుమల శ్రీవారి భక్తులు ఒక ఇంత ఆందోళన రేకెత్తించినటువంటి అంశం. అంతేకాకుండా నేషనల్ మీడియా కూడా దీని మీద ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటీవల మనం చూసాం లడ్డూకు సంబంధించిన వ్యవహారం ఏ విధంగా దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారిందో, ఇప్పుడు ఈ ఘటన కూడా అలాంటి టర్న్ తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో మీడియా సమావేశం పెట్టేందుకు ఆయన TTD అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్కి వెళ్ళిన తర్వాత మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా తిరుపతికి రాబోతున్నారు. తిరుపతికి వచ్చి ప్రమాదం జరిగినటువంటి స్థలాన్ని ఆయన పరిశీలించిన తర్వాత స్విమ్స్లో ఉన్నటువంటి క్షతగాత్రులను పరామర్శించి అక్కడ ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరోపక్క జగన్మోహన్ రెడ్డి కూడా వస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన కూడా మరి కాసేపట్లో తిరుపతికి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి క్షతగాత్రుల్ని ఆయన పరామర్శిస్తారని చెప్పేసి ఆ పార్టీ శ్రేణులు ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. మరోపక్క చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్తో పాటు ప్రాథమికంగా ఏదైతే దర్యాప్తులో తేలినటువంటి అంశాలతో కూడినటువంటి నివేదికను కూడా ఆయనకు అందజేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మంత్రుల బృందం అంటే మంత్రి హోంమంత్రి అనిత కావచ్చు, అంతేకాకుండా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, హెల్త్ మినిస్టరు తో పాటు మరికొంతమంది మంత్రులు కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సమీక్షించిన తర్వాత ఆయనకి పూర్తి స్థాయి నివేదిక కూడా అందజేసేటువంటి పరిస్థితి. అంతేకాకుండా డెడ్ బాడీస్కి సంబంధించి ఎవరైతే మరణించినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారో సో వాళ్ళు కూడా ఆల్రెడీ డెడ్ బాడీస్ తోటి వాళ్ళని పంపించేసినటువంటి నేపథ్యంలో వాళ్ళ కుటుంబానికి సంబంధించి వాళ్ళకి ఎక్సైజ్ ఎక్కడ అందిస్తారు అనేది దాని మీద కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే క్షతగాత్రులకు సంబంధించినటువంటి నష్టపరిహారం కూడా చెల్లించేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో మొత్తానికైతే ఇప్పుడు ఈ ఘటనకి సంబంధించి ఎవరిని బాధ్యులు చేస్తారు అనేటటువంటి అంశం పట్ల ప్ర ప్రస్తుతానికి ఇది సర్వత్రా ఒక ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఈ ఘటనకి అంటే ముఖ్యంగా భక్తులు పెద్ద సంఖ్యలో రావడం కావచ్చు, వచ్చినటువంటి వాళ్ళకి క్రౌడ్ మేనేజ్మెంట్ ఎస్పెషల్లీ TTD లో క్రౌడ్ మేనేజ్మెంట్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రముఖ ఆలయాలకు సంబంధించినటువంటి నిపుణులు వచ్చి ఇక్కడ వీళ్ళు చేస్తున్న క్రౌడ్ మేనేజ్మెంట్ని ఎప్పటికప్పుడు పరిశీలించి వెళ్తూ ఉంటారు. గతంలో మనం చూసాం షిరిడీకి సంబంధించినటువంటి టీం ఒకటి వచ్చింది. అలాగే ఇటీవల ఏదైతే అయోధ్యకు సంబంధించిన టెంపుల్ టీం ఒకటి వచ్చి ఇక్కడ క్రౌడ్ మేనేజ్మెంట్ చాలా బాగా జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ చూసి వెళ్ళినటువంటి పరిస్థితి. సో తిరుమలలో అయితే క్రౌడ్ మేనేజ్మెంట్కి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎందుకంటే అక్కడ కంపార్ట్మెంట్స్ ఉంటాయి, అలాగే చాలా పకడ్బందీగా క్యూ లైన్లు కూడా ఉంటాయి. TTD కి సంబంధించినటువంటి నిపుణులైనటువంటి బృందాలు అక్కడ పనిచేస్తూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఆ TTD తిరుమలలో అయితే క్రౌడ్ మేనేజ్మెంట్ అనేది చాలా పకడ్బందీగా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ పకడ్బందీగా చేస్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో దీని మీద ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క TTD కి సంబంధించినటువంటి బోర్డుని రద్దు చేయాలి అనేటటువంటి ఒక వాదన కూడా కొత్త కొత్తగా తెరపైకి వచ్చింది. ఎందుకంటే TTD కి సంబంధించి చాలామంది బోర్డు సభ్యులు ఉన్నారు, కానీ ఒక TTD చైర్మన్ బిఆర్ నాయుడు మరి ఒకరిద్దరు అంటే Janasena సంబంధించినటువంటి ఒకరు, అలాగే బీజేపీకి సంబంధించినటువంటి భాను ప్రకాష్ రెడ్డి. సో వీళ్ళు మాత్రం అక్కడ బోర్డు మెంబర్లు కనిపిస్తున్నారు. సో ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో సో మిగతా బోర్డు మెంబర్లు కూడా దీని మీద ఇంకా కొంతమంది స్పందించారు, ఇంకా కొంతమంది స్పందించినటువంటి పరిస్థితి. ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు అయితే అయితే కార్పొరేట్లు కూడా అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో ఎవరు నోరు మెదపలేనటువంటి సిచ్యువేషన్. సో అలాంటి వ్యక్తులకు బోర్డులో అవకాశం కల్పించడం వల్ల బోర్డు ప్రాశస్త్యం కూడా దెబ్బతింటుంది. సో వాళ్ళందరినీ కూడా రద్దు చేసి ఎవరైతే నిజంగా ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి వాళ్ళ మీదకి అవకాశం కల్పించాలి అనేటటువంటి వాదన మళ్ళీ స్పీడ్ అందుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో మనం చూసాం, రాజకీయ ప్రమేయం ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, కార్పొరేట్లకు కావచ్చు, అలాగే ఇది ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మారకుండా చూడాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి గతంలో అనేక సందర్భాల్లో అనేక డిమాండ్లు కూడా లేవనెత్తినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి ధర్మకర్తల మండలిని రద్దు చేసి ఆధ్యాత్మిక చింతన ఉన్నటువంటి వ్యక్తులకు, ఆధ్యాత్మిక పోకడలు, ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులను ఇందులో నియమించాలి అనేటువంటి కొత్త వాదన కూడా తెరపైకి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. Murthy.
Thank you Raju, thanks for detailed update.